INQUILAB TV prime time news కి స్వాగతం. తమ నేత వైఎస్ఆర్సీపీ జాతీయ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే జ‌గ‌న్ వినూత్నంగా తీసుకొచ్చి పేదల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన పెన్షన్ పథకంలో మాత్రమే ప్రస్తుత కూటమి ప్రభుత్వం కాస్త ముందంజలో ఉందని విజయనగరం జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జెడ్పీ చైర్పర్సన్ మజ్జి శ్రీనివాసరావు అన్నారు. రెండు వేల ఇరవై ఐదు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలిపే సందర్భంగా జిల్లా పరిషత్లో తన ఛాంబర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. గత ఐదేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నవరత్నాల పేరుతో అన్ని వర్గాల ప్రజలకు ఎవరూ అందించలేని పథకాలను పువ్వుల్లో పెట్టి పంపిణీ చేసిన ఘనత తమ ప్రభుత్వానిదేనని జిల్లా పరిషత్ చైర్మన్ గుర్తు చేశారు. ఆరు నెలల క్రితం కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాక కేవలం తాము తీసుకొచ్చిన అమలు చేసిన పెన్షన్ పథకంలో మాత్రమే ముందంజలో ఉన్నారని, అయితే వితంతు పెన్షన్లు భర్తలేని భార్యలకు పెన్షన్ల పంపిణీలో కాస్త ఇబ్బంది కలిగించే విధంగా పెన్షన్ల పంపిణీ జరుగుతోందని చిన్న శ్రీను ఆక్షేపించారు.
వైఎస్ఆర్సీపీ పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏవైతే ప్రభుత్వంలో ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన ఆంధ్రప్రదేశ్ అయిన తర్వాత అనేక సవాళ్ళను ఎదుర్కొంటూ ముందుకొచ్చిన తరుణంలో పేద ప్రజల అభివృద్ధి కాంక్షిస్తూ ముఖ్యంగా రైతాంగం ముందుకు పోవాలి, రైతన్న బాగుండాలని చెప్పి ఆలోచన చేస్తూ విద్యారంగంలో అనేక సమూలమైన మార్పులు తీసుకొస్తూ, లేదు వైద్య రంగంలో ప్రతి పేదవాడు కూడా నిండు నూరేళ్ళు బతకాలని చెప్పి ఆరోగ్యవంతమైన జీవనం సాగించాలని చెప్పి ఆలోచనతో మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ముందుకెళ్లడంలో సఫలీకృతమయ్యామనే విషయాన్ని మీకు ఒకసారి మళ్ళీ గుర్తు చేస్తా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ పిల్లలు విద్యారంగంలో ఐక్యరాజ్య సమితికి వెళ్ళి ప్రసంగించే పరిస్థితుల్ని కల్పించిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు అవనివ్వండి, లేదు రైతాంగానికి గ్రామంలోనే రైతు భరోసా కేంద్రాలు కట్టి విత్తనం నుంచి విక్రయించే వరకు, పండిన పండించిన విక్రయించే వరకు రైతుకి వారి గ్రామాల్లోనే ఒక రైతు భరోసా కేంద్రాన్ని కలిగించే మన రైతులను ఆదుకునే కార్యక్రమం కానివ్వండి, ఏ పరిస్థితుల్లో వస్తారో వాళ్ళు ప్రభుత్వం ఏ రకంగా ఆదుకుంటుంది అనేది ఇదేమి సిఆర్ఎంఎఫ్ ఇవ్వడం అనేది కొత్త విధానం కాదు. గత అనేక సంవత్సరాలు అనేక ప్రభుత్వాలు చేస్తూ ఉంటారు. ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో మీరు చెప్తున్నారు కాబట్టి అసలు ఎందుకు వారు ఇవ్వదలుచుకున్నారు, ఏ కారణం చేత వారు ఇవ్వదలుచుకున్నారు, సీఎం రిలీఫ్ ఫండ్ని ఏ విధంగా అది సద్వినియోగపరుస్తున్నారా దుర్వినియోగపరుస్తున్నారా అనేది ఇచ్చే వాళ్ళకి, శాంక్షన్ చేసే వాళ్ళకి తెలియాలి, ప్రతిపాదించిన వాళ్ళకి, శాంక్షన్ చేసే వాళ్ళకి. లేదు ప్రభుత్వం వాళ్ళే ఉంది కాబట్టి త్వరితగతిన విచారణ జరిపి ఒకవేళ ఏదైనా ఉండుంటే నిర్దోషులైతే ప్రభుత్వం కోర్టు న్యాయస్థానం నుంచి చెప్పి, ఒక న్యాయస్థానం నుంచి ఎవరైనా వస్తే ఆ బాధితులు చేస్తారు. సహజంగా మనకి ఎస్సీ ఎస్టీస్లో ఇలాంటి ఉందంటే ఉందో లేదో ఎఫ్ఐఆర్ వేస్తే కొంత దాని మీద కొంత అట్రాసిటీస్ కేసెస్లో కాంపెన్సేషన్ ఇవ్వడం అనేది ప్రభుత్వం వాళ్ళకి వెసులుబాటు చేసే ప్రభుత్వం వస్తాయి.
అట్రాసిటీ కేసు
అంతేగాని మరి దాన్ని ప్రత్యేకంగా వాళ్ళు తీసుకోవడంలో
క్లియర్గా వాళ్ళు రామతీర్థాల్లో రాముడు శిరోఖండంలో బాధితుడు అని ఇచ్చారు క్లియర్గా.
అదే నేను చెప్పాను కదమ్మా, బాధితుడు అని అన్నారంటే దేంట్లో బాధితుడేనా దీనికి లే, అదే ఎందుకన్నా కదా మరి సీఎం రిలీఫ్లో ఆయన ఇచ్చిన బాధ్యత అనేది మరి చెప్తే పలానా విషయంలో బాధ్యత, ఒకళ్ళు పోలీసులు ఏమైనా తప్పుగా కేసులు నమోదు
అది అది శిరోఖండంలో బాధితుడు. మరి అదే కదా.
చెప్పడం బాగోదు.
చేశారా, లేకపోతే లేకపోతే అతనికి ఇంకేదైనా అతనికి ఎవరైనా ఇబ్బందులు పేరు చేశారా, లేదు ఏం కారణం ఏదో చేశారు మనం చూసామా?
తప్పుడు కేసు పెట్టి బాధించారనేది వాళ్ళ అది క్లారిటీ.
అప్పుడు మంచి డైవర్షన్ చేశారని ఇప్పుడు ప్రధాన అయింది. అప్పుడు మీరు ఏదది హౌసింగ్
తప్పుడు కేసు పెట్టి బాధించారనేది
చెప్పాం
కాలనీ హౌసింగ్ కాలనీని మీరు శంకుస్థాపన రోజు కదండి,
ఆ క్లారిటీ ఆయనకి సార్.
అదే అదే ఆ రోజు మంచి ఆ రోజు ఇది చేసాం.
అది మంచి డైవర్షన్కి శంకుస్థాపన
డిసెంబర్
దాన్ని డైవర్ట్ చేసినందుకు కానీ ఈరోజు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.